Welcome to my channel. కథను వ్రాసినవారు శ్రీకృష్ణ, నేరేటర్ ప్రియదర్శిని. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
అతడి దగ్గరికి వచ్చి వినయంగా నిలబడి, ఆజ్ఞప్రభు, రమ్మని కబురు పంపారట అని అన్నాడు. ప్రోలా, దేవరకొండ రాచకొండ పాలకులైన అనపోత నాయకుడు, మాదానాయకులను ఓరుగల్లుకు చర్చలకు రావాల్సిందిగా కబురు పంపించు. ఒకవేళ వారు చర్చలకు రాము అన్నారంటే నేనే రాచకొండ దేవరకొండలకు రావాల్సుంటుందని వారికి చెప్పు. వారే ఇక్కడికి వస్తే సంధి చర్చలు, వారు రాకుండా నేనే అక్కడికి వెళ్తే సమరం. వారి మొగ్గు సంధివైపా సమరం వైపా వెళ్ళి కనుక్కొని రమ్మని ఎవరినైనా దూతను పంపు అని కాస్త ఘాటుగానే చెప్పడంతో ఎన్నో ఏళ్లుగా సాటి తెలుగువారితో తగువులు లేలా అని వారు ఏం చేసినా మిన్నకుండిపోయి వారి ఆగడాలను అణచివేయకుండా తనకు కూడా అడ్డు చెప్పిన కాపయ నాయకుడైనా ఇలా చెబుతుంది అని ప్రోలయ కాపయ వైపు ఒకసారి సంతోషంతో నిండిన ముఖంతో అతడిని తేరిపారా చూసి, ప్రభు, నిజంగానే ఈ మాట మీరు చెబుతున్నదేనా అని అనుమానంగా ప్రోలయ అడిగాడు. అవును, వారితో చర్చలకు కబురు పంపు, లేదా సమరానికి సిద్ధంగా ఉండమని చెప్పమని దూతకి చెప్పి పంపు అని కాపయ మరొకసారి చెప్పేసరికి ప్రోలయ సంబరపడిపోయి, దీనికి దూత దేనికి ప్రభు, నేనే స్వయంగా వెళ్ళి వారికి చెప్పి వస్తాను అని ప్రోలయ అనపోత నాయకుడిని కలవడానికి వెళ్ళాడు. ప్రోలయ కూడా నిరాయుధుడై దూతగా వచ్చానని చెప్పుకోవడంతో వారు కూడా అతడిని సభలోకి ఆహ్వానించి విషయమేమిటో చెప్పమని అడిగారు. ఇన్ని రోజులు సాటి తెలుగువారితో గొడవలు దేనికని మీరు ఏం చేసినా కాపయ నాయకుడు భరిస్తూ వచ్చాడు. ఇక ఆయన ఓపిక నశించింది. మీతో సంధి గురించి చర్చించడానికి ఓరుగల్లుకు రమ్మని కాపయ నాతో కబురు పంపాడు. చర్చలకు మీరు రానట్లయితే మీ రాజ్యం మీద కాపయ చేయబోయే దండయాత్రకు సిద్ధంగా ఉండమని చెప్పు అని కాపయ చెప్పిరమ్మన్నాడు. మీకు సంధి కావాలో సమరం కావాలో తేల్చుకొని రమ్మని నన్ను కాపయ పంపాడు అని ప్రోలయ చెప్పడంతో అనపోత నాయకుడు కాస్త ఆవేశంగా, మా తండ్రిని చంపిన హంతకునితో సందేమిటి, సమరానికే రమ్మను, చూసుకుందాం అని చెప్పాడు. ప్రోలయ కూడా ఆ మాట కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ మాట వినగానే అతడు ఇది కదా నాకు కావాల్సిందని మనసులో సంతోషపడి తిరుగు ప్రయాణం అయ్యేందుకు అలా వెనక్కి తిరిగి 2 అడుగులు వేయగానే, ఒక్క క్షణం ఆగు ప్రోలయ అని వెనక నుండి ఎవరో పిలవటంతో, అబ్బా ఎవడురా దీనికి అడ్డుపుల్ల వేసిందని కాస్త చిరాకు పడినా తమాయించుకొని ప్రోలయ వెనక్కి మళ్లీ తిరిగి నిల్చున్నాడు. ఇంతలో సభలో ఉన్న వృద్ధ నాయకుడొకడు అనపోత నాయకుడి దగ్గరకు వెళ్ళి, ప్రభు, మన దగ్గరున్న సైనికులు ఇప్పుడంతా వివిధ ప్రాంతాల్లో దండయాత్రలో మునిగి ఉన్నారు. ఇప్పుడు కాపయ నాయకుడు మన మీద దండయాత్రకు వస్తే కాపయ కన్నా మనకే ఎక్కువ నష్టం కలిగే అవకాశముంది. కాబట్టి ముందు ఆ కాపయ నాయకుడు సంధిలో భాగంగా ఏం చెబుతాడో విందాం. అప్పటికీ అతడి షరతులు మనకు నచ్చలేదనుకో ఆలోచించుకోవడానికి కొంత గడువు అడుగుదాం. ఈలోపు మనం సైన్యంను సమీకరించుకొని కాపయతో తలపడదాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అతడితో తగువులొద్దు అని అతడికి మాత్రమే వినపడేలా హితవు చెప్పాడు. ఆ వృద్ధుడు చెప్పింది నిజమే అని అనపోత నాయకుడు కాస్త తగ్గాడు. అప్పుడు ఆ వృద్ధుడు ప్రోలయ వైపు తిరిగి, మా మహారాజు అనపోత నాయకుడు బాగా ఆలోచించి తెలుగువారి మధ్య శాంతికి వారధిలా మారాలనుకుంటున్నారు. అందుకే శాంతి స్థాపనకు, చర్చలకు తాను సిద్ధమని అంగీకరించాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ కాపయ నాయకుడికి చెప్పు అని ఆ వృద్ధుడు చెప్పడంతో జరగాల్సిన యుద్ధం వాయిదా పడిందే అని ప్రోలయ కాస్త నిరాశపడి అలాగే అని తల ఆడించి అక్కడ్నుంచి ఓరుగల్లుకు తిరుగు ప్రయాణమయ్యాడు. ఆ మరుసటి రోజునే అనపోత నాయకుడు, అతని తమ్ముడు మాదానాయకుడు ఇతర అనుచరులతో కలిసి ఓరుగల్లుకు చేరుకున్నారు. వారందరినీ కాపయ సాదరంగా ఆహ్వానించి రాజమందిరంలోకి తీసుకొని వెళ్ళాడు. అక్కడొక ప్రత్యేకమైన గది దగ్గరికి వెళ్ళి, నేను అనపోత నాయకుడు ఇక్కడ ఏకాంతంగా మాట్లాడుకోవాలి అని కాపయ అనగానే మిగిలిన వారందరూ అక్కడే బయటున్న ఆసనాలలో కూర్చొని ఉండిపోయారు. వారిద్దరూ ఆ గదిలోకి వెళ్ళగానే కాపయ ఆ గది తలుపులు మూసి గడియవేశాడు. ఆ తరువాత వెళ్లి ఒక మేజా బల్లదానికి ఇరువైపులా ఏర్పాటు చేసిన రెండు ఆసనాలలో ఒకదానిలో కాపయ కూర్చొని రెండవ దానిలో అనపోత నాయకుడిని కూర్చోమని చేయి చూపించాడు. అనపోత నాయకుడు కూడా అక్కడ కూర్చున్నాడు. ఇద్దరి మధ్య కాసేపు మౌనం నడిచిన తరువాత కాపయ ముందుగా ఇలా అన్నాడు. జల్లిపల్లి యుద్ధంలో క్షత్రియులను హతమార్చి వారి రక్తమాంసాలతో రణము కుడుపు కుడిపించి సోమకుల పరశురామ అనే బిరుదును కూడా సంపాదించావు. ఎలా సాగుతోంది నీ విజయ పరంపర? మీరే అన్నారుగా విజయ పరంపర అని, అది దిగ్విజయంగా కొనసాగుతోంది అని అనపోత నాయకుడు సమాధానమిచ్చాడు. ఎవరి మీద నీ విజయ పరంపర? శత్రువులు ఎగబడి మీదకు వస్తున్న ఈవేళ సాటి తెలుగు నాయకులంతా ఒకటిగా ఉండి వారిని ఎదురించాల్సిన ఈ సమయంలో సాటి తెలుగు నాయకుల మీద నువ్వు చేస్తున్న దండయాత్రలేమిటి? ఒక రాజ్యం మహాసామ్రాజ్యం అవ్వాలంటే దండయాత్రలు చేయక మరేం చేస్తారు? అయినా ఆ శత్రువులకు మొదట సాయం చేసింది, పెంచి పోషించింది మీరే కదా. ఒప్పుకుంటాను, మొదట వారికి సాయం అందించి నేను తప్పే చేశాను. అదే తప్పు నువ్వు కూడా ఎందుకు చేస్తావు?
నేను శత్రువులకు సాయమందిస్తున్నాననడానికి రుజువేమిటి అని అనపోత నాయకుడు అనటంతో కాపయ తన దగ్గరున్న ఒక అంగుళీకం తీసి ఆ బల్ల మీద ఉంచాడు. దానిని చూడగానే అనపోత నాయకుడు తన చేతి వంక ఒకసారి తన ప్రమేయం లేకుండానే చూసుకున్నాడు. అది గమనించిన కాపయ నాయకుడు, ఇది మొన్నటి రోజు సాయంత్రం నాకు వ్యక్తిగత సహాయకుడిగా ఉన్న విజయుడనే ద్రోహి మా రాజ్యంలో జరిగిన ఒక సమావేశంలోని వివరాలు మరొక ముసుగు వ్యక్తికి చెప్పబోతుంటే మేమతడిని ప్రాణాలతో పట్టుకోవాలన్న ప్రయత్నం వలన వెంబడిస్తే తన గుట్టు బయటపడుతుందేమో అని భయపడి మా విజయుడిని గొంతుకోసి పారిపోయాడు. కాని దురదృష్టవశాత్తు పొరపాటున పద్మం గుర్తుగల ఈ అంగుళీకం విజయుడి చేతికి చిక్కింది. బహుశా ఈ పద్మపు గుర్తుగల ఈ అంగుళీకం నీదే అని నాకు అప్పుడే అనుమానం వచ్చింది అని అన్నాడు. ఆ అంగుళీకం నాదే అయి ఉండొచ్చు, కాని మీ రాజ్య రహస్యాలు సేకరించడానికి నేనే అక్కడికి వచ్చానని నువ్వెందుకు అనుమానపడుతున్నావు? అయినా నా మీద నేరం మోపడానికి మీరే నా అంగుళీకాన్ని దొంగలించుండొచ్చు కదా అని అనపోత నాయకుడు అనగానే ఎంత కోపాన్ని అదుపు చేసుకోవాలన్నా అదుపు చేసుకోలేక, అక్కడికి వచ్చింది నువ్వు కాదు అంటే నీ చేత ప్రేరేపించబడినవాడు మరొకడెవడైనా అని కాపయ కాస్త గట్టిగా అన్నాడు. కాని వెంటనే బయట ఉన్నవారు ఆ అరుపులు వింటారనుకుని వెంటనే గొంతునైతే తగ్గించుకోగలిగాడు. కాని ముఖంలో ఆవేశాన్ని తగ్గించుకోలేకపోయాడు. కాపయ కోపంతో కూడిన చూపుతో అనుపోత నాయకుడిని చూస్తూ, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది. నా రాజ్యం యొక్క సైనిక రాజకీయ ఎత్తుగడలు రహస్యాలు శత్రువులకు చేరవేయటం వల్ల నేను నా రాజ్య భాగాలను, కొడుకును కూడా కోల్పోయాను. ఆ మాట చెబుతున్నప్పుడు కాపయ్య కళ్ల వెంట నీరు ఏరులాగా పొంగింది. వచ్చిన కన్నీటిని తుడుచుకుంటూ, ఇంతవరకు ఏం జరిగిందో ఎలా జరిగిందో నేను అడగను, గతం గతః. ఇప్పుడు మనకు ఉమ్మడి శత్రువులు ఆ బహమనీలు. ముందు వారిని మన రాజ్యం నుండి తరిమికొడతాం. ఆ తరువాత నాకు ఎలాగో వారసులు లేరు కాబట్టి సాటి నాయంకరుల ప్రజల మద్దతుతో ఈ ఆంధ్ర రాజ్యానికి నువ్వే అధిపతివవ్వచ్చు. ప్రస్తుతం మనం చేతులు కలుపుదాం, ఆ బహమనీలను తరిమికొడదాం, ఏమంటావ్ అని కాపయ్య అనపోత నాయకుడిని అడిగాడు. రాజ్యం వీరుభోజ్యం, ఎవరో ఒకడి మద్దతు మెప్పుతో నేను మహారాజవడమేమిటి? నా సామ్రాజ్యాన్ని నేనే పోరాడి సాధించుకుంటాను. అయినా నా తండ్రిని చంపించిన వాడితో నేను చెయ్యి కలపడమేమిటి అని అనపోత నాయకుడు కాస్త పొగరుగా అన్నాడు. మీ తండ్రి సింగమనాయకుడిని నేను చంపించానా? నేను మిమ్మల్ని ఎప్పుడూ సాటి తెలుగు నాయంకరులుగా చూశాను కాని శత్రువుగా కాదు. అయినా నేను మిమ్మల్ని శత్రువుగా భావించి ఉంటే అమనగల్లును ఆక్రమించుకున్న నాకు మీ రాచకొండ, దేవరకొండలను ఆక్రమించడం పెద్ద కష్టమేమీ కాదు. అయినా మిమ్మల్ని ఎందుకు వదిలేశానో ఆ మాత్రం నువ్వు ఊహించలేకపోతున్నావా? సరే, మీ నాన్నగారి హత్య విషయానికే వద్దాం.
అనేక యుద్ధాల్లో విజయాలు సాధించి ప్రతాపరుద్ర చక్రవర్తి చేత అనేక వరాలను పొంది అశీతి వరసంపన్నుడైన ఆ యుద్ధవీరుడు ఒకే ఒక ధూర్తుని వెన్నుపోటుకు గురై మరణించాడంటే నన్ను నమ్మమంటావా? సింగమనాయకుడు గాయపడ్డాడని అతడిని చూడటానికి జల్లిపల్లికి వచ్చిన అశేషమైన సైనికుల సమూహాన్ని, సేనానాయకులను చూసి వారి సానుభూతి మద్దతు కూడగట్టేందుకు సింగమనాయకుడిని మరొకరెవరైనా అని కాపయ అంటుండగా అనపోత నాయకుడు ఆవేశంగా కుర్చీ మీద నుంచి పైకి లేచి రెండు చేతులతో బల్లమీద గట్టిగా గుద్ది, సంధికని పిలిచి నన్ను అవమానిస్తావా? నా తండ్రిని నేనే చంపానని నా మీదనే నిందలు వేస్తావా అంటూ చుట్టూ ఆవేశంగా చూస్తాడు. నీళ్లు నములుతాడు కాని కాపయ్య వైపు మాత్రం సూటిగా చూడలేకపోయాడు అనపోత నాయకుడు. అదే ఆవేశంగా ఊగిపోతూ, ఛీ, ఇంత అనుమానం జరిగిన తర్వాత ఒక్క క్షణం కూడా ఇక్కడుండకూడదు, నేను వెళుతున్నాను అని అనపోత నాయకుడు వెళ్లి తలుపు గడియ తీస్తుండగా కాపయ్య నాయకుడు ఒకసారి అనపోత నాయకుడిని పిలిచాడు. అతడు ఒక క్షణం ఆగి వెనక్కి తిరిగి కాపయ్య వంక చూశాడు. కాపయ్య ముందు బేజాబల్లం మీద ఉన్న అంగుళీకం తీసుకుని అనపోత నాయకుడి వైపు విసిరాడు. దానిని అనపోత నాయకుడు ఒడిసి పట్టుకుని తన వేలికి తొడుగుతుండగా, నువ్వే చంపావని నేనన్నానా? ఎందుకలా గుమ్మడికాయ దొంగంటే భుజాలు తడుముకుంటావు? మా రాజ్యం యొక్క రహస్యాలు బహమనీలకు చేరవేసింది నువ్వే అనే విషయం ఇంకా మా సేనాధిపతి ప్రోలయకు తెలియదు. తెలిస్తే నేను క్షమించి వదిలేసినట్టు వాడు వదలడు. నాకు కూడా తెలియనీయకుండానే మీ సంగతి చూడగలడు. జాగ్రత్త. సంధి కోసం నువ్వు ఎప్పుడు వచ్చినా నా భవనం తలుపులు తెరిచే ఉంటాయని గుర్తుంచుకో అనపోత అని కాపయ అనడంతో అనపోత నాయకుడు మరింత ఉక్రోషంతో తలుపు తెరిచి, నీకు నాకు సమరంతోనే కాని చర్చలతో పొసగదు. ఉంటే నువ్వైనా ఉండాలి, లేదా నేనైనా ఉండాలి ఈ భూమి మీద, అంతే అని అరుస్తూ అనపోత నాయకుడు తన వెంట వచ్చిన వారు లోపలేం జరిగింది, ఇద్దరూ ఏం మాట్లాడుకున్నారని అడుగుతున్నా సమాధానం చెప్పకుండా అందరినీ అక్కడ్నుంచి తీసుకుని వెళ్ళిపోయాడు. అతనలా వెళ్లడం చూసిన ప్రోలయ ఇక అనపోతు నాయకుడు మీద కాపయ దండయాత్ర తథ్యమని మనసులో తెగ ఆనందపడిపోయాడు. ఎందుకంటే ఆంధ్రరాజ్యంలో జరుగుతున్న చాలా గొడవలకు ప్రధాన కారణం ఆ అనపోతు నాయకుడు. అతడిని అణచివేస్తే సగానికి పైగా గొడవలు, కాపయ మీద జరుగుతున్న చాలా మటుకు తిరుగుబాట్లు వాటంతటవే తగ్గిపోతాయని ప్రోలయ బలమైన నమ్మకం. అతడలా వెళ్ళగానే ప్రోలయ కాపయ దగ్గరకు వచ్చి, ప్రభు, రాచకొండ దేవరకొండలను ఆక్రమించడం కోసం ఎప్పుడు సైన్యంతో బయలుదేరమంటారు అని అడిగాడు. దానికి కాపయ, ఇప్పుడు ఆ అనపోతుతో వచ్చిన ప్రమాదమేమీ లేదు, కాని అతడి సంగతి తరువాత చూద్దాం. నువ్వు హంపీ నగరానికి వెళ్ళి అక్కడ బహమనీలపై మనం ముందుగా అనుకున్న పథకం ప్రకారం కార్యక్రమాలు ఏ విధంగా కొనసాగుతున్నాయో తెలుసుకొనిరా అని చెప్పడంతో ప్రోలయ కాస్త నిరుత్సాహపడినా తమాయించుకుని, అవునులే, ముందు పెద్ద శత్రువులను ఓడిస్తే చిన్న శత్రువులు వారంతట వారే అణిగిపోతారనుకుంటూ ప్రోలయ హంపీకి బయలుదేరి వెళ్ళాడు. హంపీ నగరంలో బుక్కరాయలను కలువగా బహమనీ సామ్రాజ్యంలో గల హిందూ పాలకులు తాము చెప్పినట్టే సుల్తానుల నాణాలను దొరికినవి దొరికినట్టు కరిగించి వేస్తున్నారని, విజయనగర ఓరుగల్లు సైనిక కూటమి బహమనీ సుల్తాన్ మీద దండయాత్రకు బయలుదేరడానికి ఒక రోజును నిశ్చయించుకొని, ఆ రోజున దక్షిణం నుండి విజయనగర సైన్యం, తూర్పు నుండి ఓరుగల్లు సైన్యం బహమనీ రాజ్యంపై ఒకే సమయంలో దాడి చేయడానికి నిశ్చయించుకొని ఆ విషయాన్ని ఓరుగల్లుకు వచ్చి కాపయకు చెప్పాడు ప్రోలయ. అందరూ బహమనీ రాజ్యముపై దండయాత్ర కోసం నిశ్చయించుకొని ఉన్న రోజు కోసం ఆత్రంగా ఎదురుచూశారు. ఆ రోజు రానే వచ్చింది. ఆ రోజున తన సైనిక బలాన్నంతా కూడదీసుకొని కాపయ బహమనీ సామ్రాజ్యం మీదకు దండయాత్రకు బయలుదేరాడు. హంపీ నుంచి విజయనగర సైన్యం కూడా దండయాత్రకు బయలుదేరింది.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాను. మా కంటెంట్ను ఇష్టపడితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు మద్దతు ఇవ్వండి. మీ ప్రోత్సాహం మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది.